ఈరోజు గత 37 నెలల ఈరోజు జరుగుతున్నది. 36 నెలలు ముగించుకొని 37 నెలలు అడుగుతున్నటువంటి సందర్భంలో మన లాస్ట్ బస్ స్టాండ్లో ఉన్నటువంటి దుర్గామాత ఆలయ ప్రాంగణంలో ప్రతి నెల అమావాస్య అన్నప్రసాద కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ఎంతో మంది విరాళాలుగా ముందుకు వచ్చి ఇచ్చినటువంటి మా వాసవి సేవా సమితి కమిటీ సభ్యులందరికీ, అదేవిధంగా అన్నప్రసాద వితరణ జరుగుతుందంటే మన భక్తులు ఎంతో మంది ప్రతి నెల అమావాస్య రోజున ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క అన్నప్రసాద వితరణలో పాల్గొని ఆ అమ్మవారి ఆశీర్వచనాలు తీసుకుంటున్నందుకు వారికి ఆ అమ్మవారి కృపా కటాక్షాలు వారి కుటుంబం పైన, వారి పిల్లల పైన ఎల్లవేళలా ఉండాలని చెప్పని ఆ అమ్మవారిని మనసారా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు మనకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన వాసవి కన్యకా పరమేశ్వర్ దేవస్థానం వైస్ చైర్మన్ అయినటువంటి మన నేతి శంకర్ గుప్తా గారు, అదేవిధంగా జిహెచ్ఎంసి కాంట్రాక్టర్ వారు, అదేవిధంగా మన ఆర్యవైశ్య సంఘం మహిళా అధ్యక్షురాలైనటువంటి జయశ్రీ గారు, అదేవిధంగా ఇంకా మన వాసవి సేవా సమితిలో ప్రతి నెల కాంట్రిబ్యూషన్గా ఉన్నటువంటి మన బాలాజీ గారు, ఫిరోజ్గూడ వాస్తవ్యులు, అదేవిధంగా నూతనంగా ఈరోజు మన గాజుల రామారం నివాసి అయినటువంటి జ్యువెలర్స్ ప్రొపరేటర్ అయినటువంటి అశోక్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి వారు ముందుకు ఇచ్చేసి నేను కూడా ఒక 25,000 రూపాయలు ఇక్కడ దాతగా, శాశ్వత దాతగా ఉంటానని చెప్పని తెలియడం జరిగింది. అశోక్ ఏడి? ఓ అశోక్ భాయ్. ఓ పోచాడు పోచాడు. మన అశోక్ గారు గాజుల రామారం నివాసి అయినటువంటి బాలాజీ జ్యువెలర్స్ ప్రొపరేటరు మనం చేస్తున్నటువంటి కార్యక్రమానికి ఆయన ఎంతో స్పందించి మనకు 25,000 రూపాయలు శాశ్వత సభ్యత్వంగా ఇవ్వడం జరిగింది. వారికి మా వాసవి సేవా సమితి వారి తరఫున కృతాభివందనాలు. అదేవిధంగా ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా మాకు గత 37 నెలల నుండి సహకరిస్తున్నటువంటి దాతలందరికీ కూడా మనము వారికి కృతాభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాను.
జై వాసవి మాతాకి.
వ్యవస్థాపక అధ్యక్షుడు ఉప్పల రమేష్ గుప్తా గారి చేతుల మీదుగా మన బాలాజీ జ్యువెలర్స్ ప్రొపరేటర్ అయినటువంటి అశోక్ గారికి సన్మానం. ఆ తర్వాత అలాగే మన మున్సిపల్ కాంట్రాక్టర్, మన అంజయ్య నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నేతి శంకర్ గుప్తా గారికి కూడా శాల్వాతో సన్మానించవలసిందిగా మనవి. శంకర్ మామ ముందుకు రావాలి. గతంలో మనకి వాగ్దానం చేసినట్టుగానే ఈ గల్లీకి సిమెంట్ రోడ్ అతి త్వరలో వేపిస్తానన్నాడు. అందుకే ఇవాళ చెప్పాడు, 4 రోజులు అంటున్నాడు, 3 రోజుల్లోనే కంప్లీట్ చేస్తాడు. తనది ఏదైనా చెప్పింది చేయడం, చేసేది అతి త్వరగా చేయడం అతనికి మొదటి నుండి వెన్నతో పెట్టిన విద్య. మా శంకర్ మామ గారికి మరొక్కసారి ధన్యవాదాలు.
నాగమణి, నాగమణి, నాగమణి.
అలాగే మన తాండ్లే బాలాజీ గారు ఫిరోజ్ కూడా వాస్తవ్యులు. మనకి సంస్థ పెట్టినప్పటి నుండి కూడా ఇప్పటి వరకు మనకు 1000 రూపాయలు ఇస్తూ ముందుకు వచ్చినందుకు బాలాజీ గారిని కూడా ముందుకు రావాల్సిందిగా మనవి. ఇతడు మేడ్చల్లో విశ్వమంగళ గోశాలలో ట్రస్ట్ మెంబరు. తనకు కూడా మన ఉప్పల్ రమేష్ గుప్తా గారి చేతుల మీదుగా తాండ్లే బాలాజీ గారికి సన్మానించవలసిందిగా మనవి.
అయిపోయింది ఆల్రెడీ.
బుజే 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 షాల్సీ బేట. అలాగే మన విట్టా నాగమణి గారి ద్వారా మన ఆర్యవైశ్య సంఘం జగద్గిరిగుట్ట మహిళా అధ్యక్షురాలైనటువంటి జయశ్రీ, జయశ్రీ అంటే ఎవరికి తెలియదు, ముద్దుగా పప్పి అంటేనే అందరికి తెలుసు.
5 మినిట్స్ అయితే అయిపోయింది.
మా పప్పి అక్కకి సన్మానించుకోవడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. అలాగే మా మిత్రుడు రంగారెడ్డి నగర్ వాస్తవ్యుడు ఎన్వి రావు గారు కూడా కాస్త ముందుకు రావాల్సిందిగా, తనని కూడా శాల్వాతో సన్మానించవలసిందిగా మనం. బుజయ్ షాలే బిడ్డ.
రండమ్మా, రండి రెడ్డి గారు.
మా యొక్క మిత్రుడు ఎన్వి రావు గారు రంగారెడ్డి నగర్ వాస్తవ్యుడు. ఇవాళ మన బాలాజీ జ్యువెలర్స్ అధినేత ఎలాగైతే స్పందించాడో అతి త్వరలో మన రావు గారు కూడా అలాగే స్పందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఇంకెవరున్నారు? ఇంకెవరున్నారు? మన చింతల్ వాస్తవ్యుడు సాగరన్న గారు దయచేసి ముందుకు రావాల్సిందిగా. గతంలో కూడా వారు కమిటీ తరఫున పక్కక్క ఆధ్వర్యంలో రావడం జరిగింది. వారు కూడా మనకు అతి త్వరలో సాగరన్న సాగరణ ముందుకు రావాలి. మాకి మొన్న తిరుపతి సేవలో వాగ్దానం చేసినాడు. అతి త్వరలో తను కూడా శాశ్వత సభ్యత్వం ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరియు మనకి ప్రతి నెల ఇలాగే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ఈ నెల 37వ నెల ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు జరుగుతా ఉంది. దానికి మన నేతి శంకర్ గుప్తా గారు సహకరిస్తూ ఈ రోడ్డు ఇలా ఉండడం నాకు కూడా ఇబ్బందికరంగా ఉందని తను సొంతగా ఇంట్రెస్ట్ పెట్టి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. ఈ వారం అంటే ఇవాళ శనివారం, మళ్ళీ ఇవాళ శుక్రవారం, మళ్ళీ శుక్రవారం లోపు మన దుర్గామాత దేవాలయ ప్రాంగణంలో కొత్త సిమెంట్ రోడ్డు నిర్మిస్తున్నారు. మళ్ళీ నెల మనం ఆ కొత్త రోడ్డును ప్రారంభించుకొని అమావాస్య భోజనాలు మొదలు పెడతామని వాసవి సేవా సమితి కమిటీ ద్వారా ప్రత్యేకంగా నిధి శంకర్ గారికి ధన్యవాదాలు. అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి కమిటీ సభ్యుడికి మరియు అలాగే ప్రతి కమిటీ సభ్యుడికి, అలాగే చుట్టుపక్కల ఉన్న మన వైశ్య సోదరులకి, ఇతర సోదరులకి, మిత్రులకి ప్రతి ఒక్కరికి కూడా వాసవి సేవా సమితి కమిటీ ద్వారా ధన్యవాదాలు. ఇక్కడ మన జగద్గిరిగుట్ట పరిసర ప్రాంతాల్లోనే కాదు, మన సరౌండింగ్ 30 కిలోమీటర్ల దూరం నుండి కూడా మనకు అందరూ సహకరిస్తూ ముందుకు వస్తున్నందుకు ప్రతి ఒక్కరికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని మన ముఖ్య అతిథుల చేతుల మీదుగా అన్న ప్రసాద కార్యక్రమం ప్రారంభించవలసిందిగా మనవి. జై వాసవి.
కొత్త రోడ్డు ఒకటి.
ॐ नमो वासवाम्बायै नमः।
వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా. కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం. మల్లె పువ్వులు తెచ్చితిమి, మనసును నీకే ఇచ్చితిమి. వాసవులంతా చేరితిమి, నీ పారాయణమే చేసితిమి.
వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా. కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
పద్మరేఖుల కాంతులతో పసిడి మెరుపుల మెరియంగా, హంసవాహిని రూపిణిగా వెలిసితివమ్మా కన్నెమ్మా. తెల్లని వస్త్రము ధరించి మల్లెమాలను వేసుకుని భక్తి మార్గము.
చూపితివి, జ్ఞానజ్యోతిని నింపితివి.
వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా. కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
పెనుగొండాపురి వాసవిగా కన్యకాదేవి రూపముగా వెలసితివమ్మా నీవమ్మా, దర్శనమీయగరావమ్మా. వాసవి మాతా దర్శనము సిరి సంపదలకు ఆహ్వానం, కలియుగమందున నీ రూపం కల్మషనాశిని నీవమ్మా.
వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా. కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
కుసుమరాజునకు పుత్రికగా కుసుమాంబ కూతురుగా జనించితివి లోకాన, జనులందరికీ దేవతగా. అందం చందం నీవమ్మా, గుడికే అందం నీవమ్మా, దర్శనమీయగరావమ్మా, కష్టాలను కడతేర్చమ్మా.
వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా. కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
తెల్లని వస్త్రము ధరించి శాంతికి రూపం చెప్పావు, చల్లగా దీవెనలిచ్చావు, సంతోషాన్ని పెంచావు. దేవతలంతా నూటొక్కటి శాంతి దేవతవు నీవమ్మా, వైశ్యుల ఇంట నెలసితివి ధనలక్ష్మిగా నీవమ్మా.
వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా. కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
విరూపాక్షునికి సోదరిగా, వైశ్యులందరికీ దేవతగా వెలసితివంట మా ఇంట, గుండెలలో నిలిచావంట. చీరారవిక కోరితిమి, పసుపు కుంకుమలు అడిగితిమి, భక్తి మార్గము తెలిపితివి, భక్తుల మనసును దోచితివి.
వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా. కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
సమాధి నిన్ను కొలవంగా, తపస్సు నిన్ను మెచ్చంగా, దర్శనమీయగ వచ్చితివి, కోరిన కోర్కెలు తీర్చితివి. 714 గోత్రములున్నాయి మనకంటూ, నిలిచాయంట 102 వాసవి వెంట మనమంతా.
వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా. కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
పెండికుల గోత్రిణి వాసవిగా, పెనుగొండాపురి వాసవిగా, సిరి సంపదలు ఇవ్వమ్మా, పాపహారిణి రావమ్మా. శంఖచక్రము ధరించి విష్ణువర్ధనుని హతమార్చి లోకమాతగా వెలిసావు, భక్తుల మదిలో నిలిచావు.
వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా. కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
దేవతలంతా వనగూడి శిరసుని వంచి మ్రొక్కంగా, పసిడి వెన్నెల కాంతులతో పాద పద్మములు మెరవంగా త్రిశూలధారిణి మాతవుగా త్రిభువన పాలిని దేవతగా తల్లిని తండ్రివి నీవేగా గురువు దైవము నీవేగా.
వాసవి మాతా సత్యప్రియా జగతికి మూలం నీవమ్మా, కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
ఆర్యవైశ్య కుల దేవతగా వైశ్యోద్ధారణ మాతవుగా విశ్వరూపము చూపితివి, జ్ఞాన మార్గమును నింపితివి. ఎన్నో రూపాలున్నాయి అంతట నీవే ఉన్నావు. ఏ పేరున నిన్ను పిలిచాము, ఏ రూపముగా కొలిచేము.
వాసవి మాతా సత్యప్రియా జగతికి మూలం నీవమ్మా, కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
సోమదత్తుని పుత్రికగా సౌభాగ్యవతి కానుకగా భూలోకానికి వచ్చితివి, భక్తుల కోర్కెలు తీర్చితివి. దుర్గా కాళీ అవతారం దయచూపంగా వచ్చితివి, దర్శనమీయగరావమ్మా కనకదుర్గా అవతారం.
వాసవి మాతా సత్యప్రియా జగతికి మూలం నీవమ్మా, కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
వరాలన్నీ వరలక్ష్మి దీవెనలన్నీ ఇవ్వమ్మా, కష్టాలన్నీ తొలగించి శాంతి సుఖములు ఇవ్వమ్మా. అద్భుతమైనది నీ మహిమా, అతి సుందరము నీ రూపం. అద్భుతమైనది నీ మహిమా, అతి సుందరము నీ రూపం.
వాసవి మాతా సత్యప్రియా జగతికి మూలం నీవమ్మా, కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
కరుణించమ్మా లలితమ్మా, కాపాడమ్మా కామాక్షమ్మా, దర్శనమీయగరావమ్మా, కోరిన కోర్కెలు తీర్చమ్మా. సర్వేశ్వరుని ప్రియ సతిగా జగమంతటికి కన్యవుగా, వైశ్యుల సేవలనందుకొని అంతట నీవే నిండితివి.
వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా, కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
40 రోజుల మాలంట వాసవి మాత మాకంతా, ఆత్మార్పణ రోజున మేమంతా పెనుగొండాపురి చేరెదము. అంబ భవానీ నీ రూపం అద్భుతమైనది, నీ నామం అతి సుందరము, నీ దర్శనం అద్భుతమైనది, నీ రూపం.
వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా, కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
వైశ్యులంతా రారండి, దేవీ రూపము చూడండి, అమ్మకు నీరాజనం ఇవ్వండి, వాసవి దీవెన పొందండి. భక్తవ శంకరి నీవమ్మా, భవనా శంకరి నీవమ్మా, అందరి శ్రేయస్సు కోరెదవు వాసవి మాతా నీవమ్మా.
వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా, కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
ఆర్యవైశ్యులను భువిలో వెలిసిన వాసవిగా దుష్ట శిక్షణ సలుపుటకై అవతరించితివి భువిలోన. చిద్రూపిణివి నీవమ్మా, చిద్విలాసినివి నీవమ్మా, శక్తిదాయినివి నీవమ్మా, ముక్తిదాయినివి నీవమ్మా.
వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా. కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.
అరిషడ్వర్గము తొలగించి సద్గుణావళిని చేకూర్చి మోక్షము సంగీ దేవతగా చల్లని తల్లివి నీవమ్మా. శక్తిపీఠమై వెలుగంగా సుప్రసిద్ధమై పరగంగా దివ్య మహిమలు చూపించు తేజోరూపిణి నీవమ్మా.
వాసవి మాతా సత్యప్రియా, జగతికి మూలం నీవమ్మా. కన్యకదేవి అవతారం జగమంతటికి ఆధారం.